నమస్తే అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. ఈరోజు కోటి సోమవారం కదా, కాబట్టి కోటి సోమవారాల పూజకి ఈ విధంగా పూలను నేను సిద్ధం చేస్తున్నాను. పూజ ప్రారంభ. శుభం కరేతు కళ్యాణం ఆరోగ్యం అభివృద్ధ్యర్థం శత్రుదృష్టి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. ముందుగా ఈ విధంగా దీపాలను పెట్టుకుని తర్వాత విఘ్నేశ్వరుడికి భక్తి శ్రద్ధలతో పూజను చేద్దాం. గజాననం భూతగణాదిసేవితం కపిద్ధజంబుఫలసారభక్షకం ఉమాస్తుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంచకం. కోటి సోమవారం అనేది మనకి కార్తీక మాసంలో వచ్చేటువంటి పుణ్యదినం. ఈ యొక్క రోజు సోమవారమే రావాల్సిన పని లేదు, ఏదైనా రోజు కూడా రావచ్చు. ఈ రోజు మనం చేసేటువంటి అన్ని పనులు కూడా కోటి రెట్లు అధికమై మన దగ్గరికి వస్తాయని మనకి శాస్త్రవచనం. కాబట్టి ఈరోజు కార్తీక మాసం అంతా కూడా మనం పూజించేటువంటి వెంకటేశ్వర స్వామిని, శివయ్యని భక్తి శ్రద్ధలతో ఎవరైతే కనుక పూజిస్తారో, ధ్యానిస్తారో వాళ్ళకి కోటి రెట్లు అదృష్టం అనేది వస్తుందని శాస్త్రం చెబుతుంది. కోటి సోమవారం రోజు పొద్దున్నే చేసేటువంటి పవిత్ర స్థానం ఎంతో అత్యున్నతమైనటువంటి స్థానం. ఎందుకంటే గోవిందుడు చెరువుల్లోనూ కాలవల్లోనూ ఉంటాడు. కాబట్టి ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి నదీ స్నానాన్ని కుదిరిన వాళ్ళు ఆచరించి భక్తి శ్రద్ధలతో తులసి దగ్గర చేసేటువంటి దీపం, ధ్యానం, పూజ అనేది కోటి రెట్లు మనకి అధికమవుతాయి. ఈరోజు మనం ఎవరికైనా దానం చేసినచో అది కోటి రెట్ల పుణ్యఫలం. కాబట్టి లేని వాళ్ళకి దానం చేయడం, బ్రాహ్మణులకి దానం చేయడం వలన మోక్షం అనేది సిద్ధిస్తుంది అని చెబుతారు. కుదిరిని వారు ఈరోజు ఉదయమంతా కూడా భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షని ఆరంభించండి. సాయంత్రం నక్షత్రానికి పూజని ఆచరించి ఆ తర్వాత మీరు ప్రసాదాన్ని తీసుకోవచ్చు. కార్తీక మాసంలో చేసేటువంటి వనభోజన కార్యక్రమం కూడా చాలామంది ఈ యొక్క కోటి సోమవారం రోజు ప్రాధాన్యతనిస్తారు. ఎందుకంటే ఈరోజు చేసేటువంటి పని అనేది మనకి కోటి రెట్లు అధికమై మనకి పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈరోజు చేసేటువంటి పనులన్నీ కూడా ఈ యొక్క పుణ్యదినానికి ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆవుని భక్తి శ్రద్ధలతో పూజించి గోమాతకి ఆహారాన్ని సమర్పించండి.